ఒక కిలో నేను రొయ్యలు తీసుకున్నాను. దాంట్లో వచ్చి పప్పు తీస్తే ఒక హాఫ్ కిలో అయింది. శుభ్రంగా వాష్ చేసుకుని నీట్గా చేసుకుని పెట్టుకున్నాను. మీ వంటలక్క ఎలా వండిద్దో, ఎలాంటి రెసిపీ చేస్తున్నానో చూస్తుండండి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక రెండు స్పూన్లు వచ్చి కారం వేసుకుంటున్నాను, దింపుడు కారం. ఒక స్పూన్ నిండా వచ్చి నేను పసుపు వేసుకున్నాను. తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్రెష్ మలాయితో నేను పెరుగు వేసుకుంటున్నాను ఒక నాలుగు స్పూన్లు. ఈ ఎండాకాలం బిర్యానీ వండుతున్నాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, పెరుగు లేని వాళ్ళు వచ్చి నిమ్మకాయలు వేసుకోండి. ఒక కిలో బిర్యానీకి వచ్చి మూడు నిమ్మకాయలు వేసుకుని కలుపుకుని పెట్టుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది, అన్నం కూడా మెత్తగా ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకుని ఒక అరగంట దాకా నేను ఇట్టా నానబెట్టుకుంటాను ఈ పెరుగులోనే. కొంచెం తక్కువ ఒక కప్పు నిండా నేను నూనె తీసుకున్నాను, సన్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఎండాకాలం కదా ఫ్రెండ్, అందుకొంచెం లైట్గా వండుతున్నాను. ఒక వంద గ్రామ్ దాకా నెయ్యి వేసుకున్నాను. దీంట్లోనే నేను బిర్యానీ దినుసులన్నీ వేసుకుంటున్నాను, లైట్గా వేసుకుంటున్నాను, చూస్తుండండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ చేతి ఇట్లా మంచిగా నలిపితే రెక్కలు రెక్కలుగా ఊడేసి మంచిగా జ్యూసి జ్యూసీగా ఉంటాయి ఉల్లిపాయలు, తొందరగా మగ్గుతాయి. చూస్తూ ఉండండి. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి, ఉల్లిపాయలన్నీ వేసేసాను. తొందరగా మగ్గటానికి కొంచెం వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, బిర్యానీ దినుసులు ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మంచిగా మగ్గించుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఒక పెద్ద స్పూన్ నిండా నేను అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మంచిగా మగ్గించుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయలు మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరిది. చక్కగా ఒక రెండు నిమిషాల దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా నూనెలో నెయ్యిలో ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే మాకు అంత టేస్ట్ వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, కొబ్బరి మసాలా కూడా మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను బిర్యానీ దినుసులు అంతా వేసి, షాజీరా అంతా వేసి నేను దినుసులన్నీ వేసి మసాలా చేసేసానుగా, పొడి మసాలా వేసుకున్నాను. దీంట్లోనే పచ్చిమిర్చి టమాటాలు వేస్తున్నాను. చక్కగా ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. మేము అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, నేను దినుసులన్నీ వేసి చక్కగా నేను మగ్గించుకున్నాను, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను పుదీనా వేసుకుంటున్నాను. దాంట్లోనే తగినంత కొత్తిమీర వేసుకుంటున్నాను.
అలా.
మసాలా పెరుగు అంతా చక్కగా కలుపుకుని నేను రొయ్యలు పట్టించేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా వేస్తున్నాను.
మీద పెట్టుకుని ఇలా కలుపుకోవాలా. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలా. అండి మసాలా ఈ రొయ్యలు ఇదంతా బిర్యానీ దినుసులన్నీ వేసుకున్నాను కదా. చక్కగా ఈ నూనెలో మంచిగా నూనె నెయ్యి ఉంది, మంచిగా ఫ్రై చేసుకోవాలా, మంచిగా మగ్గించుకోవాలా. పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాల దాకా పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనకి రొయ్యకు కూడా ఉప్పు పట్టాలి ఫ్రెండ్, లేకపోతే ఈ బిర్యానీలో వచ్చి రొయ్య సప్పదనం అనిపించింది. అందుకోసం నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. చూడండి, నేను రొయ్యలు వేసేసాను కదా, చక్కగా కలుపుకున్నాను కదా, పెరుగు కూడా ఉంది కదా, వాటర్ ఎలా వచ్చిందో చూడండి. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టి నేను ఉడకబెట్టుకుంటాను. పెద్ద మంట మీద పెట్టి ఉడకబెట్టుకున్నాక మీ వంటలాక కొలత ఎలా వేసిద్దో చూస్తుండండి. ఇలా వాటర్ ఉన్నప్పుడు కొలత మార్చేస్తాను నేను. చూడండి, బిర్యానీలో ఎసురికి వచ్చి నేను వాటర్ మరగబెట్టుకుంటున్నాను, ఎందుకంటే నా స్టైల్ నాకు ఉంటుందిగా, వాటర్ మరగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను బియ్యం వేసుకుంటున్నాను. ఇలా బియ్యం వేసుకుని ఒక్క నిమిషం దాకా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మసాలాలో ఈ రొయ్యలు ఉన్నాయి కదా, దాంట్లో ఫ్రై చేసుకుంటే బాగా మసాలా పట్టేసి భలే కలర్ఫుల్గా బాగుంటుంది. చూడండి, బియ్యం అంతా వేసుకున్నాక మీకు చూపిస్తాను. చూడండి, చక్కగా ఈ మసాలాలో ఈ బియ్యం అంతా ఇలా కలుపుకొని ఇప్పుడు నేను మంచిగా మరగబెట్టుకున్న వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మరగబెట్టుకున్న వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఉప్పు టేస్ట్ చూస్తాను. ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టేశాను నేను. కొంచెం ఉప్పు పట్టిద్ది ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు టేస్ట్ చూశాను, కరెక్ట్గా ఉంది, ఇంకా సరిపోయింది. నేను పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలి ఈ రైసు. అండి, నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, నిమ్మకాయ జ్యూస్ తీసేసాను, చూస్తుండండి. ఇప్పుడు ఉడుకుతుందిగా, ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసుకుంటే ఈ బిర్యానీ రొయ్యల బిర్యానీకి చాలా టేస్ట్ వచ్చింది. ఇలా చక్కగా కలుపుకోవాలి, అంతా రైస్కి పట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇలా కలుపుకుంటున్నాను నేను. కానీ ఈ సమ్మర్ ఈ ఎండాకాలానికి ఈ రొయ్యల బిర్యానీ చాలా కారం లేకుండా చాలా సింపుల్గా చేశాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తుండండి. ఒక పది నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, రొయ్యల బిర్యానీ గుమగుమలాడిపోతుంది, చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు నేను దమ్ చేసుకుంటున్నాను, చూస్తూ ఉండండి. తక్కువ మంట మీద పెట్టేశాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా సూపర్గా నేను రొయ్యల బిర్యానీ వండేసాను. చాలా మంచిగా దమ్ అయింది. దమ్ చేసేటప్పుడు కూడా మంచి ఆవిరి రావాలా, అలా వస్తే మనకి రొయ్య కూడా మంచిగా దమ్ అయిద్ది, రైస్ కూడా బాగా చక్కగా దమ్ అయిద్ది. అప్పుడు మనకు అన్నం కూడా చాలా మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దమ్కా భాజీ వండుతున్నాను, అన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను, చిన్నులపాయలు రెబ్బలు కొన్ని వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకున్నాను, టమాటాలు వేసుకున్నాను, గోంగూర వేసుకున్నాను.
ఇదంతా నూనె కూడా ఒక ఐదు స్పూన్లు నూనె వేసుకున్నాను. ఇది చూడండి, కారం కూడా వేసుకున్నాను రెండు స్పూన్లు. ఒక స్పూన్ వచ్చి నేను పసుపు వేసుకున్నాను. అన్నీ వేసుకుని నేను దమ్కా భాజీ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. చూడండి, గరం మసాలా అంతా మిక్సీ పట్టేసాను కదా, మంచిగా అన్ని దినుసులు వేసి మిక్సీ పట్టాను నేను. షాజీరా కూడా వేసుకున్నాను, కొంచెం ఆ పొడి వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. చూడండి, పుదీనా వేసుకుంటున్నాను, కొత్తిమీర గుప్పుడు వేసుకున్నాను. ఇదంతా పది నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా. గోంగూర రెడీ అయిపోయింది. చక్కగా మా అమ్మ మెత్తేసింది. ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా టేస్టీగా నేను ఎండాకాలం బిర్యానీ వండాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి మీ వంటలక్క బిర్యానీ, ఎండాకాలం బిర్యానీ ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఎలాంటి రైతా చేశాను, చాలా సూపర్గా రైతా చేశాను, చూస్తూ ఉండండి. రైతా కూడా తీసుకొస్తాను ఉండండి ఫ్రెండ్. మీ ఇంట్లో కోడిగుడ్లు ఉంటే కమ్మంగా ఉడకబెట్టుకుని ఈ బిర్యానీలు వేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసేసాను చూడండి, చాలా టేస్టీగా నంజుకొని తినటానికి. టమాటా ముక్కలు పలుసంగా కట్ చేసేసాను, నిమ్మకాయ చెక్క పెట్టేశాను, దమ్కా భాజీ చేశాను. చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా కారం కారంగా ఎంత బాగుందో చూడండి. రైతా మీ వంటలక్క చేసే రైతా మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పెరుగు చట్నీ మా హిందీ భాషలో వచ్చి రైతా అంటాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎండాకాలం బిర్యానీ రెడీ చేసేసాను. రొయ్యల బిర్యాని చాలా టేస్టీగా చాలా సూపర్గా వండాను. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka Y T.